హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఆయిల్తో చేసుకునే దొండకాయ ఇగురు, ఎటువంటి మసాలాలు లేకుండా నేను చేసిన తీరును ఒకసారి చేశారంటే ఎప్పుడు దొండకాయ ఇగురు చేసినా నా తీరులోనే చేస్తారు. చపాతీ రైస్లోకి చాలా బాగుంటుంది. రెండు చుక్కలు నెయ్యేసి పెట్టారనుకోండి, పిల్లలు కూడా కమ్మగా తినేస్తారు. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో అర్థం అవ్వాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి రెసిపీ చేసేద్దాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. టీ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసిన ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు రెబ్బలు కరివేపాకు, ఒక పది పచ్చిమిర్చి చీలికలు. ఈ ఉల్లిపాయ ముక్కల్ని పచ్చిమిర్చిని దోరగా వేపుకుందాం. ఉల్లిపాయలు దోరగా వేగాయండి. ఇప్పుడు ఇందులో కచ్చా పచ్చాగా దంచుకున్న మూడు టేబుల్ స్పూన్లు వెల్లుల్లి. ఇప్పుడు ఈ వెల్లుల్లి ముద్దని కూడా దోరగా వేయించుకుందాం. మనం వేసిన వెల్లుల్లి కూడా దోరగా వేగిందండి. ఇప్పుడు ఇందులో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న ఒక కేజీ దొండకాయ ముక్కల్ని వేసుకుందాం. ఇందులోనే టీ స్పూన్ పసుపు, టేబుల్ స్పూన్ ఉప్పు. ఈ ఉప్పు కారాలు అన్నవి మీరు తినగలిగినంత చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక కేజీ దొండకాయకి ఒక టేబుల్ స్పూన్ వేశాను. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు వేపుకుందాం. పదిహేను నిమిషాలు దొండకాయని ఇలా వేపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ కారం, రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ వేపుకుంటే మనం వేసిన ఉప్పు కారాలు అన్నవి ముక్క లోపలికంట చొచ్చుకుపోయి తినేటప్పుడు కమ్మటి రుచి ఉంటుంది. ఐదు నిమిషాలు అయిపోయిందండి. మన దొండకాయ ఇగురు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్ది కొత్తిమీర వేసుకుందాం. దొండకాయ ఇగురు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. వేడి వేడి రైస్లో రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తింటే అబ్బా ఉంటుందండి దొండకాయ ఇగురు. మీరు ఎప్పుడు చేసినా నేను చేసిన తీరులోనే చేయాలన్నంత ఎమ్మీగా ఉంటుందండి. మరి మీరు కూడా ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి.